వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం ఈనాటి ఎనిమిది వందల తొంభై ఒకటవ వినిపించే కథ వికే ఎనిమిది వందల తొంభై ఒకటి శ్రీ భాగవతుల సత్యనారాయణమూర్తి గారి కథ మానవత్వం ఖరీదు వింటారు వినిపించువారు శ్రీ వెంపటి కామేశ్వరరావు రచయిత శ్రీ భాగవతుల సత్యనారాయణమూర్తి గారు ఎంకామ్ సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మేనేజర్ హిందీ తెలుగు భాషల్లో పలు కథలు కవితలు నాటికలు స్వీయ రచనలుగా అనువాదాలుగా వారి కలం నుండి జాలువారాయి వారి రచనలు కొన్ని ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం నుండి ప్రసారమయ్యాయి పలు హిందీ తెలుగు పత్రికలలో ప్రచురితమయ్యాయి ఆంధ్రప్రదేశ్ మాసపత్రిక నిర్వహించిన దీపావళి కథల పోటీ కోసమా కల్చరల్ అకాడమీ నిర్వహణలో ఉత్తరాంధ్ర కథల పోటీ సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వ్యాసరచన పోటీ చిత్రలేఖనం పాటలు నాటకాల పోటీలలో పలు బహుమతులు గెలుచుకున్నారు తెలుగులో రెండు కథా సంపుటాలు హిందీలో రెండు కవితా సంపుటాలు ఒక కథా సంపుటి వారు వెలువరించారు వారి కథ ఇప్పుడు విందాం హైదరాబాదు నుండి విశాఖపట్నం వెళ్లే గోదావరి ఎక్స్ప్రెస్ నాలుగవ నెంబర్ ప్లాట్ఫారం నుండి బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నది అన్న ప్రకటన వినబడింది నీరజ ఒక చేత్తో సూట్ కేసు మరో చేత్తో బ్యాగు ఈడ్చుకుంటూ దాదాపు పరిగెడుతున్నట్టు నడుస్తోంది అత్తగారిని చక్రాల కుర్చీలో కూర్చోబెట్టి కూలి గబగబా తోసుకుంటూ వస్తున్నాడు మరికొన్ని సామాన్లు పట్టుకొని తన తమ్ముడు తండ్రి పరిగెడుతూ వచ్చి భోగిలోకి సామాన్లన్నీ ఎలోగలాగా తోసేసి నీరజ్ని వాళ్ళ అత్తగారిని ఎక్కించారో లేదో బండి బయలుదేరిపోయింది నీరజ తన తమ్ముడి వివాహానికి అత్తగారిని తీసుకుని హైదరాబాద్ వచ్చింది భర్త విశాఖపట్నంలో పోలీస్ అధికారి ముఖ్యమంత్రి పర్యటన సందర్భంగా సెలవు దొరక్క సొంత భావమరుతి పెళ్లికి కూడా రాలేని పరిస్థితి నీరజ వృత్తిరీత్యా డాక్టర్ ఆమె వైజాగ్లో పేరుపడ్డ హృద్రోగ చికిత్స ప్రవీణురాలు సొంత నర్సింగ్ హోమ్ ఉంది నిమిషం తీరిక ఉండదు రాత్రి పగలు సర్జరీలే సొంత తమ్ముడి వివాహం కదా అని కొత్త కేసులు ఒప్పుకోకుండా ఉన్న కేసులు జూనియర్ డాక్టర్లకు అప్పజెప్పి పెళ్లికి హాజరైంది తిరుగు ప్రయాణం అవుతోంది ఆర్ఎస్సీ కన్ఫామ్ అయింది కానీ ఇద్దరికీ అప్పర్ బెర్త్లు దొరికాయి టీటీఏని లోయర్ బెర్త్ల కోసం బతిమాలింది కానీ లాభం లేకపోయింది చాలా ఆర్యస్సీలు కన్ఫామ్ కాలేదమ్మా మీరే చూసుకోండి అని సలహా ఇచ్చి వెళ్ళిపోయాడు అతను అత్తగారు వృద్ధురాలు పైగా ఆమెకు కీళ్ళనొప్పులు కూడా కనీసం ఒక్కటైనా కింద బెర్త్ దొరికితే బాగుండడని ప్రయత్నిస్తోంది పాపం సెకండ్ ఇయర్సీఏమో అందరూ కట్టన్లు వేసుకుని కూర్చున్నారు ఎదురుగా రెండు కింద బెర్తుల మీద ఇద్దరు అబ్బాయిలు పడుకుని ఉన్నారు బండి బయలుదేరిన దగ్గర నుంచి తను గమనిస్తోంది పడుకుని చెవిలో ఇయర్ ఫోన్ వైర్లు తగిలించుకుని ఎవో ఉంటూనే ఉన్నారు ఒకరితో ఒకరు మాట్లాడుకోవటం కూడా లేదు వాళ్ళని పలకరించింది జవాబు లేదు తెలుగు వాళ్ళు కాదేమోనని ఇంగ్లీష్లోనూ హిందీలోనూ కూడా పలకరించింది వాళ్ళ ధ్యానంలో ఉన్నారు అస్సలు చలనం లేదు తట్టి లేపింది ఇద్దరిని ఏమిటన్నట్టు చిరాగ్గా మొహం పెట్టారు వాళ్ళు అడగవలసిన ప్రశ్న అడిగింది స అన్నట్టు అన్నట్టు చేత్తోనే సమాధానం చెప్పారు ఇద్దరు చూస్తే పట్టుమని పాతికేళ్ళు కూడా ఉండరు ఇద్దరికి ఇంత పొగరా వీళ్ళకి అనుకుంది మరోసారి బతిమాలింది కనీసం ఒక్క బెర్త అయినా మనమని కోరింది వెంటనే అక్కడు లేచి కూతుని ఒకసారి చెప్తే అర్థం కదా మీకు ఇమే ఇవ్వం అన్నాడు కోపంగా చూస్తూ ఓహో వీళ్ళు తెలుగువాళ్ళేనా అని అనుకొని మా అత్తగారు పైకి ఎక్కలేరు పైగా నిప్పు కూడాను ఏదో సాయం చేస్తారని అడిగాను అంది నెమ్మదిగా కుదరదని చెప్పాం కదా అంత ఇదే ఉంటే రిజర్వేషన్లు ముందు నుంచి చేయించుకోలేకపోయారా లేదా విమానాలు తీసుకోలేకపోయారా మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి అన్నాడు చాలా కోపం వచ్చింది నీరజిక వాళ్ళ మీద ఇంకా వీళ్ళు ఎటు ఇవ్వరని అది మీకు అనవసరం విమానంలో ఎందుకు తీసుకెళ్లటం లేదో మీకు చెప్పే అవసరం నాకు లేదు కోపంగానే ఇసుగు వచ్చేసింది ఇదంతా గమనిస్తున్న అత్తగారు ఎందుకమ్మా వాళ్ళతో గొడవ పడతావు అంది అది కాదు అత్తయ్య వాళ్ళకేం తెలుసు మనం వెళ్ళవలసిన విమానం రద్దయితే అప్పటికప్పుడు ప్రీమియం తత్కాలు బుక్ చేసుకొస్తున్నామని మానవత్వం లేదు వీళ్ళకి అంది చిరాగ్గా ఇక లాభం లేదని పక్క సైడ్ లోవర్లో కూర్చున్న ఇద్దరు ఆర్యస్సీ ప్రయాణికులకు తన బెర్తులు ఇచ్చేసి ఆ లోయర్ బెర్త్ మీద పక్క సర్ది అత్తగారిని పడుకోమంది తను కాళ్ళ దగ్గర కూర్చుంటూ అయ్యో అదేమిటమ్మా నువ్వు తల్లవారిలో కూర్చుంటావా అసలే నువ్వు ఒట్టి మనుషులు కాదు కదమ్మా అంది ఏం పర్వాలేదు అత్తయ్య నా సంగతినే చూసుకుంటాను మీరు నిశ్చింతగా పడుకోండి అంది అత్తగారు బాధపడుతూనే కాళ్ళు జాపుకుని పడుకుంది సమయం రాత్రి పది దాటుతోంది బండి చాలా వేగంగా పోతోంది వెన్నెల రాత్రి కావడం చేత చందమామ తొంగి చూస్తున్నాడు తనకు పుట్టబోయే బిడ్డ గురించి కలలు కంటూ కిటికీలోంచి చూస్తూ ఏదో ఆలోచిస్తోంది నీరజ తన పెళ్ళై ఏడాదగింది మొదటి పెళ్లి రోజు ఆ ఘనంగా జరుపుకున్నారు దంపతులు రూరు అప్పటికే తను నెల తప్పింది ఆ రోజు రాత్రి తను భర్తతో అన్నమాట గుర్తుకొచ్చి నవ్వుకుంది మనకి పుట్టబోయే బిడ్డ ఆడైనా మగ అయినా ఎట్టి పరిస్థితిలోనూ డాక్టర్ని మాత్రం చెయ్యను అని తనంటే ఎట్టి పరిస్థితుల్లోనూ పోలీసు శాఖలో జాయిన్ చేయను అని భర్త అన్నాడు ఎవరి బాధలు వాళ్ళవి కదా దూరపు కొండలు నునుపని అలా ఆలోచనల్లో మునుగుతూ కొనుక్కు తీస్తూ మధ్య మధ్యన లేచి అత్తగారి దుప్పటి సర్దుతూ రాత్రంతా కాలక్షేపం చేసింది వైజాగ్లో బండి ఆగేసరికల్లా ఎదురుగా భర్త ఒక చక్రాల కుర్చి ఇద్దరు పోలీస్ కానిస్టేబుల్స్తో సహా కనబడ్డాడు కార్యక్కి రాత్రంతా నిద్ర లేదేమో ఈరోజు హాస్పిటల్కి రానని మేనేజ్ చేసుకోమని జూనియర్ డాక్టర్లకు ఫోన్ చేసి చెప్పేసింది ఇంటికెళ్ళి స్నానం భోజనం చేసి తన గదిలోకి వెళ్ళి కాస్త బాలేంది సాయంత్రం నాలుగవ తొండగా హాస్పిటల్ నుంచి ఫోన్ మేడం ఒక ఎమర్జెన్సీ కేసు రాగలరా ఎంతైనా వృత్తి ముఖ్యం కదా కాస్త రెస్ట్ తీసుకున్నాను కదా సర్లే అని వెంటనే బయలుదేరింది రోగి ఒక స్త్రీ దాదాపు అరవై ఏళ్ళు ఉంటాయి ఆవిడ వితంతువని కొడుకు తీసుకొచ్చాడని చెప్పింది నర్సు రోగిని పరీక్షించి ప్రాథమిక పరీక్ష చేసి పరిశీలనలో ఉంచమని అవసరమైతే శస్త్రచికిత్స చేయవలసి వస్తుందని చెబుతూ వెంటనే రోగి తాలూకు కొడుకుని తన చాంబర్స్కి పంపేశామని చెప్పి వెళ్ళిపోయింది నీరజ కాసేపట్లో చాంబర్లోకి అడుగుపెట్టిన ఆ కుర్రాన్ని చూసి ఉలిక్కిపడింది నీరజ ముందు రోజు రాత్రి ట్రైన్లో మానవత్వం లేకుండా ప్రవర్తించిన ఇద్దరు కుర్రాళ్ళలో ఒకడు వాడు డాక్టర్ నీరదని చూసి వాడి గుండె కూడా దాదాపు ఆగిపోయినంత పనయింది ఓ నువ్వా అంది వాణ్ణి చూస్తూనే నమస్కారం మేడం అన్నాడు చేరుకుని భయం భయంగా చేతులు జోడిస్తూ రోగి కొడుకు రాము ఓ అంత సంస్కారం ఉందా నీకు ఇప్పుడు నా అవసరం ఉంది కదా అని నమస్కారం పెడుతున్నావా రాత్రి మానవత్వం లేకుండా ప్రవర్తించవు ఇప్పుడు నీ తల్లి ప్రాణం నా చేతిలో ఉందనా భయం ఈ రాత్రంతా నీ తల్లిని పరిశీలనలో ఉంచుతాము అవసరమైతే రేపు శస్త్రచికిత్స చేయవలసి వస్తుంది ఇక నువ్వు వెళ్ళచ్చు వెళ్ళి డబ్బు కట్టే ఏర్పాట్లో ఉండు అని చెప్పి పంపించేసింది మొహం వేలాడేసుకుని వస్తున్న వాడిని చూస్తూ ఏమైందిరా అలా ఉన్నావు అడిగాడు వాడి స్నేహితుడు ఓరే కొంపం మునిగిందిరా ఈ డాక్టర్ ఎవరనుకున్నావు నిన్న ట్రైన్లో మన్ని లోయర్ బర్త్ అడిగినావిడరా నన్ను చాలా మాటలంది నా తల్లి ప్రాణం తన చేతుల్లో ఉందని భయపెట్టింది కూడాను నాకెందుకో భయంగా ఉందిరా అన్నాడు దీనంగా రాత్రి పదవుతుంటే వెయిటింగ్ హాల్లో కూర్చొని ఉన్నారు ఇద్దరు స్నేహితులు బాగా నిద్ర ముంచుకొచ్చేసిందేమో బెంచి ఒకటి ఖాళీగా కనబడితే వెళ్ళి పడుకున్నాడు రాము స్నేహితుడు మాత్రం కుర్చీలోనే కొనుక్కు తీస్తున్నాడు తెల్లవారుజాము నాలుగవుతూ ఉంటే టీ తీసుకొద్దామని బయటికి వెళ్ళాడు స్నేహితుడు రాము పడుకునే ఉన్నాడు ఇంతలో మేడం పిలుస్తున్నారు అని నర్సు వచ్చి కబురు చెబితే భయపడుతూ లోపలికి వెళ్ళాడు రాము నీ కోసమే ఎదురుచూస్తున్నాను నీ మీద పగ ఎలా తీర్చుకోవాలని అనుకున్నాను వెంటనే అవకాశం కనిపించావు నా చేతిలో చిక్కాక మీ అమ్మ ప్రాణం ఎలా దక్కుతుందనుకున్నావు తన ప్రాణం పోయింది నోనో పోలేదు తీసేశాను బాడీ మార్చిలో ఉంది తీసుకుపో అంది డాక్టర్ ఎంత పని చేసావు నా మీద కోపం నా తల్లి మీద చూపిస్తావా అయినా నేను చేసిన తప్పుకి అంత పెద్ద శిక్ష విధిస్తావా నీ మీద పోలీసు రిపోర్ట్ ఇస్తాను నిన్ను వదిలిపెట్టను అసలు వదిలిపెట్టే ప్రసక్తే లేదు అంటూ అమ్మా అని పెద్ద గావు కేక పెట్టాడు అప్పుడే టీ పట్టుకుని వస్తున్న స్నేహితుడు ఆ కేక విని ఉరేయ్ యమేంద్ర నీకు లేరా అంటూ కుదుపు లేపాడు రాము అని ఒక్కసారిగా గాబరా పడి లేచి ఓ ఇది కళ అనుకుని వచ్చిన కళ గురించి స్నేహితులతో వివరిస్తూ ఒరే నాకెందుకో చాలా భయంగా ఉందిరా అంటూ భోరుమన్నాడు నువ్వు అనుకున్నట్టు ఏమీ జరగదురా భయపడకు అంటూ ధైర్యంగా ఉండమని సలహా ఇచ్చాడు స్నేహితుడు రాత్రల్లా డాక్టర్ నీరజ హాస్పిటల్లోనే ఉండి రోగిని గమనిస్తూనే ఉన్నదన్న విషయం రాముకి తెలియదు రోగిని ఇప్పుడే ఓటీకి తీసుకెళ్లారన్న వార్త మాత్రం తెలిసింది సుమారు నలభై ఐదు నిమిషాల తర్వాత ఓటీ తలుపులు తెరుచుకున్నాయి అప్పుడే తూర్పు చుక్క తెల్లారింది కానీ రోగి బతుకు తెల్లారలేదు రాముని చూస్తూ మీ అమ్మ ప్రాణానికి ఏం భయం లేదు రెండు రోజుల్లో డిశ్చార్జ్ చేస్తాం అంటూ చకచక అడుగులు వేసుకుంటూ ఛాంబర్లోకి వెళ్ళిపోయింది నీరజ షాక్ నుండి వాళ్ళు తేరుకుని ఫీజు తెలుసుకుందామని రిసెప్షన్ వద్దకు చేరుకున్నారు అడ్వాన్స్ రూపంలో కొంత డబ్బైనా చెల్లిస్తే గానీ ఏ హాస్పిటల్ వాళ్ళు చేరుచుకోరు కదా అన్న ఆలోచన అప్పుడు కలిగింది రాముకి ఆశ్చర్యపోతూ అడిగాడు ఆ ప్రశ్నే రిసెప్షన్లో మేడంనే కనుక్కోమని జవాబిచ్చారు వాళ్ళు భయపడుతూ నీరసంగా అడుగులు వేస్తూ ఛాంబర్లోనికి ప్రవేశించి నమస్కారం మేడం అన్నాడు ప్రతి నమస్కారం చేసిందామే మేడం మా వల్ల చాలా తప్పు జరిగిందండి మమ్మల్ని మన్నించండి మేడం మా తప్పు తెలుసుకున్నాం మా అమ్మ ప్రాణం కాపాడినందుకు మీకు ఎలా కృతజ్ఞతలు తెలుపుకోవాలో తెలియడం లేదు మేడం అంటూ అమాంతం కాళ్ళ మీద పడి రోధిస్తూ మీ ఫీజు ఎంతో చెప్పండి మేడం అన్నాడు రాము తప్పకుండా చెప్తానురా రా ఫీజు ఎంత కట్టాలో నిన్ను వదిలిపెట్టేది లేదు నువ్వు జన్మలో ఊహించనంత ఫీజు తీసుకోబోతున్నాను మానవత్వం లేకుండా ప్రవర్తించావు కదా మానవత్వానికి ఖరీదు కడుతున్నాను ఇదే మీ అమ్మ ప్రాణం ఖరీదు చెల్లించు అంటూ ఒక కవరు అందించింది చేతికి విప్పి చూస్తే అది ఖాళీ కవరు నిర్ఘాంతపోయి మేడం అన్నాడు అవును అది ఖాళీ కవరే ఇక ముందు నీ జీవితంలో ఎవరి పట్ల అమానవీయంగా ప్రవర్తించనని వృద్ధుల్ని పిల్లల్ని ఎప్పుడూ గౌరవిస్తానని మానవత్వం చూపుతానని ప్రమాణం చేస్తూ నీకు తోచిన డబ్బు ఆ కవర్లో పెట్టి మీ అమ్మ నమ్మిన దేవుడి గుడి హుండీలో వేసి మీ అమ్మ పేరున అర్చన చేయించు అదే మానవత్వం ఖరీదు ఇకపోతే మా హాస్పిటల్ ఖర్చు అంటూ నర్సును పిలిచి ఇతని దగ్గర కేవలం మందులు ఖర్చే వసూలు చేయండి కన్సల్టేషన్ ఫీజు కానీ ఇతరత్ర ఫీజులు కానీ వసూలు చేయకండి అదే నువ్వు నాకు చెల్లించవలసిన ఫీజు అంటే మీ అమ్మ ప్రాణం ఖరీదు ఇక నువ్వు వెళ్ళచ్చు అంది రాము వేపు చూస్తూ నిశ్చేష్డై శిలలా నిలబడిపోయిన రాముకి బయటికి వెళ్ళే దారి చూపించింది నర్సు ఇంతవరకు మీరు వినిపించే ఎనిమిది వందల తొంభై ఒకటవ కథ వీకే ఎనిమిది వందల తొంభై ఒకటి శ్రీ భాగవతుల సత్యనారాయణమూర్తి గారి కథ మానవత్వం ఖరీదు విన్నారు వినిపించిన వారు వెంపటి కామేశ్వరరావు ఈ కథను నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి నా వినిపించే కథల ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ అభిమానం ప్రోత్సాహం అందించండి తప్పక అందిస్తారు కదా నమస్తే